పల్నాడు జిల్లా దాచేపల్లిలో గొర్రెల మందపై మారుతి ట్రావెల్ బస్సు దూసుకుపోయింది. ఈ ఘటనలో సుమారు 100 గొర్రెలు పైగా మృతి చెందాయి. మరో 100 గొర్రెలకు గాయాలయ్యాయి. దుర్ఘటనలో గొర్రెల కాపరి మల్లేష్ తీవ్రంగా గాయపడ్డాడు. మహబూబ్ నగర్ నుంచి దాచేపల్లికి గొర్రెల మందతో వస్తుండగా ట్రావెల్స్ బస్సు మందపైకి దూసుకెళ్లింది. తర్వాత బస్సు ఆగిపోయింది. అక్కడి నుంచి బస్సు డ్రైవర్ పరారయ్యాడు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకున్నారు. ప్రమాదానికి అతివేగం, నిద్రమత్తే కారణమని భావిస్తున్నారు.
జస్ట్ 10 నిమిషాలు అంట. నేను డ్యూటీ బయలుదేరా.
ఆ, ఆ. బతికే ఉన్నాయా?
ఈ గొర్రు ఊరు దాటమని వెళ్ళిపోతుంటే బస్సు ఆగకుండా, బ్రేక్ కొట్టకుండా మొత్తానికి దొక్కిచ్చిండు. దెబ్బలు మంచి అయితే సీరియస్ ఉన్నది, దెబ్బలు తాకినాయి. గురజాల తీసుకుపోయారు. 200 గొర్రు మొత్తం చనిపోయినాయి స్పాట్ల. మామూలుగా దగ్గర దగ్గర 20 లక్షలు 30 లక్షల సొమ్ము రోడ్డు మీద పడ్డది మాది. మనిషి చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు. మాకు న్యాయం జరగాలి.